Bigg Boss Telugu season నైన్లో మరో వీకెండ్ అయితే వచ్చేసింది. ఈ వీకెండ్తో ఈ సీజన్ పదమూడు వారాలని చాలా విజయవంతంగా పూర్తి చేసుకొని పద్నాలుగో వారంలోకి అడుగు పెట్టబోతుంది. ఇక ఇదిలా ఉంటే ఈరోజు శనివారం అవ్వడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చిన కింగ్ నాగార్జున హౌస్లో ఉన్న హౌస్మేట్స్తో మాట్లాడడం జరిగింది. ఈ సమయంలో ముఖ్యంగా సుమన్ శెట్టితో మాట్లాడుతూ ప్రశంసల వర్షం కురిపించారు. నాగార్జున మాట్లాడుతూ, సుమన్, ఈసారి నువ్వు టికెట్ టు ఫినాలే రేస్లో భాగంగా నువ్వు ఖచ్చితంగా ప్రభంజనం సృష్టించేశావు సుమన్. తనూజతో ఆడిన టాస్క్ కానీ, కళ్యాణ్తో ఆడిన టాస్క్ కానీ నువ్వు అసలు ఏమైనా పర్ఫార్మెన్స్ ఇచ్చావా? తనూజతో ఆడిన టాస్క్లో నువ్వు ధైర్యంతో ఒక స్టాచ్యూలా బిగించుకుపోయావు. నువ్వు రాత్రంతా అలాగే ఉంటావేమో అనిపించింది. ఒకవేళ రాత్రంతా అలానే ఉండమన్నా కూడా నువ్వు అదే కసితో టాస్క్లో గెలవాలి, నన్ను నేను నిరూపించుకోవాలి అన్న తపనతో అలానే ఉంటావేమో అనిపించింది. కనీసం చేతులు కదపలేదు, కాళ్ళు కదపలేదు. ఎలా స్టార్ట్ చేసావో టాస్క్ని టాస్క్ పూర్తి చేసే సమయానికి కూడా అలానే నిల్చొని ఉన్నావు చూడు, అది మాత్రం నిజంగా హ్యాట్సాఫ్ సుమన్ అంటూ చెప్పగానే సుమన్ శెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ముఖ్యంగా కళ్యాణ్తో టాస్క్లో అయితే నువ్వు గెలిచినంత పని చేసేసావు సుమన్. ముఖ్యంగా కళ్యాణ్కి మాత్రం చెమటలు పట్టించావు. అంత ఈజీగా నువ్వు ఓటమిని అంగీకరించావు అనేసి ఆ టాస్క్తోనే అర్థమైపోయింది అంటూ నాగార్జున మరింతగా పొగిడారు. అయితే టికెట్ టు ఫినాలే గెలుచుంటే చాలా బాగుండేది సార్ అంటూ సుమన్ శెట్టి అనడంతో నాగార్జున, ఓకే సుమన్, నువ్వు గెలవలేదు కదా, ఇంకా అవకాశం అయిపోలేదు, ఇంకా నీకు అవకాశం ఉంది. నీ గేమ్పై ఆడియన్స్ బ్లెస్సింగ్స్ ఉంటే ఖచ్చితంగా నువ్వు టికెట్ టు ఫినాలే గెలవకపోయినా కూడా ఫినాలే వీక్లోకి అడుగు పెడతావు. నీ ఎఫర్ట్స్పై నువ్వు దృష్టి పెట్టు అంటూ నాగార్జున ధైర్యం చెప్పారు. గత వారమే సుమన్ శెట్టికి కొంచెం నవ్వుతూ వార్నింగ్ ఇచ్చిన నాగార్జున ఈ వారం మాత్రం సుమన్ శెట్టిపై ప్రశంసలు కురిపిస్తూ గేమ్ బాగా ఆడావు, మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చావు, మంచిగా ఎఫర్ట్స్ పెట్టావు, ఇదే విధంగా కొనసాగు అంటూ చెప్పడం జరిగింది. మరి నాగార్జున సుమన్ శెట్టి గురించి మాట్లాడిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.